Hi hello friends, welcome to our channel Harivillu vlogs and kitchens. Today మనం yummy yummy and simple టమాటా మిరియాల రసం ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. వీడియో ఇక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా ఒక ఆరు మగ్గిన టమాటాలని తీసుకోవాలి. కొంచెం పండిన టమాటాలు అయితే రసం అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా తీసుకున్న టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నా పర్వాలేదు, టమాటాలు అనేవి తొందరగానే మగ్గిపోతాయి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకుని అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలని యాడ్ చేసుకోవాలి. అందులోనే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా యాడ్ చేసుకోవాలి. మీరు తీసుకునే టమాటాల క్వాంటిటీని బట్టి చింతపండుని ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టమాటాలు చింతపండు అంతా మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టమాటాలని బాగా మగ్గించుకోవాలండి. టమాటాలు ఆల్రెడీ పులుపు ఉంటుంది కాబట్టి చింతపండుని చూసి వేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక పది నిమిషాల పాటు టమాటాలను బాగా మగ్గించుకోవాలి. ఈలోపు మసాలా పొడిని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకోవాలి. ఎక్కడా చెమ్మ లేకుండా చూసుకోవాలండి. ఇందులో మసాలా కోసం వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టేబుల్ స్పూన్ మిరియాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీకు ఇంకొంచెం కారం కావాలంటే మరో రెండు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం ఆల్రెడీ కారాన్ని కూడా యాడ్ చేస్తామండి రసంలో, అందుకని నేను రెండు ఎండుమిర్చిని తీసుకున్నాను. వీటిని ఈ విధంగా మెత్తని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు టమాటాలు కూడా బాగా మగ్గిపోయి ఉంటాయి. వీడియో క్లిప్లో చూస్తున్నారు కదండి, టమాటాలు చింతపండు చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ముద్దకం సహాయంతో కచ్చా పచ్చాగా మెదుపుకోవాలి. లేకపోతే మీరు మిక్సీ జార్లో కూడా వేసుకొని కొంచెం పచ్చ కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా మెత్తగా మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బాండలు తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. ఈ తాలింపు గింజలు కొంచెం చిటపటమన్న తర్వాత ఇందులో మనం ముందుగా క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, మధ్యలోకి కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని ఇవి కలర్ మారేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టుకొని ఈ విధంగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపు అనేది మంచి యాంటీబయాటిక్గా పనిచేస్తుందండి. పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని కూడా వేసుకొని సన్నని మంట మీద ఒక నిమిషం పాటు ఈ పొడిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత చూసారు కదండి, పొడి అనేది చక్కగా ఫ్రై అయిపోయి ఆయిల్ అనేది ఈ విధంగా రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ రసం పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. రసం పొడిని యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటా గుజ్జును కూడా యాడ్ చేసుకొని ఇందులోనే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీరు తినే పులుపుని బట్టి వాటర్ని అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. కానీ టమాటా మిరియాల రసం అనేది కొంచెం పలుచగా ఉంటేనే బాగుంటుంది. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఇందులో రుచికి తగినంత కల్లుప్పు, పావు టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలాంటప్పుడే ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో చెక్ చేసుకొని మీకు తక్కువ అనిపిస్తే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఈ రసాన్ని మూడు పొంగులు వచ్చేంత వరకు చక్కగా మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగించుకుంటే రసం అనేది ప్రిపేర్ అయిపోతుందండి. ఈ రసం చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈజీగా డైజెషన్ అయితే అయిపోతుంది. చివరిగా అందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అంతేనండి. చూసారు కదా, సింపుల్గా యమ్మీగా టమాటా మిరియాల రసం అయితే ప్రిపేర్ అయిపోయింది. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా రసాన్ని ప్రిపేర్ చేసుకుంటే అన్నం మొత్తం ఈ రసంతోనే తినేయచ్చండి. అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఇది మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.